నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మంది నిరుపేద కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాలు అందించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడంలో కృషి చేసిన మంత్రి నారాయణ చిత్రపటానికి స్థానిక నలభై ఏడవ డివిజన్ ములుముడి బస్టాండు సెంటర్లో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Dharmavaram Subbarao, division incharge doctor Ganesh Kumar ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున బాణసంచా పేల్చారు. మంత్రి నారాయణకు పాలాభిషేకం అనంతరం భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ పేదల చిరకాల కలను మంత్రి నారాయణ నిజం చేశారని, ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చారని కొనియాడారు. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించాలని రుజువు చేసే గొప్ప వ్యక్తి మంత్రి నారాయణ అని పేర్కొన్నారు. త్వరలోనే వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడుచే పట్టాలు పంపిణీ జరగనుందని త్వరలోనే వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడుచే పట్టాలు పంపిణీ జరగనుందని పొంగూరు నారాయణకు ప్రజలంతా జీవితాంతం రుణపడి ఉంటారన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గణేష్ కుమార్, నలభై తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషాలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్లు, బీఎల్ఓలు, మహిళా, యూత్ టీములతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రమంతా పండగ రోజుగా మంత్రి నారాయణ సార్ చేసిన గొప్ప పని, పేద ప్రజల కోసం ఆయన భగత్ సింగ్ కాలనీలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి పద్నాలుగు వందల కుటుంబాలకి వాళ్ళన్ని బిల్డింగ్లు కట్టారు, అనేక రకాల ఇల్లులు కట్టారు. వాళ్ళకి ఇంతవరకు పట్టాలు లేవు. వాళ్ళు ఎక్కడికి పోయినా ఏ లోను కావాలన్నా మీకు పట్టా లేదు, మీకు ఎవరు లోన్ అని చెప్పారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డూప్లికేట్ పట్టాలు ఇచ్చింది. ఇవే పట్టాలని పెద్ద ప్రోగ్రాం చేసి వాళ్ళకందరికి పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు ఎక్కడ తీసుకుపోయినా ఇవి పనికి రావని చెప్తారు. అలాంటి అలాంటి దాన్ని నారాయణ సారు ఎలక్షన్లో అంతా ఎలక్షన్లో క్యాన్వాస్ చేసేటప్పుడు, వార్డులో తిరిగేటప్పుడు ఒక ప్రామిస్ చేశారు, మేము గెలిస్తే తప్పకుండా మీకు పట్టాలు ఇస్తామని చెప్పారు. కానీ అలాంటి చోట పట్టాలు రాని చోట తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆయన సీఎం అవగానే పట్టాల కోసం నారాయణ సారు ప్రయత్నించడం జరిగింది. నారాయణ సారు మాట చంద్రబాబు నాయుడికి వేదం. నారాయణ సార్ చెప్పగానే పట్టాలని అక్కడ భగత్ సింగ్ కాలనీ పట్టాలని క్యాబినెట్ లో పెట్టి వెంటనే పట్టాలను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు చూసి పట్టాలు శాంక్షన్ అయినని భగత్ సింగ్ కాలనీ వాళ్ళు పండగ చేశారు. అనేక పాలాభిషేకాలు నారాయణ సారికి చేశారు, చంద్రబాబు నాయుడు గారికి చేశారు. చంద్రబాబు నాయుడు గారికి నారాయణ సారికి ధన్యవాదాలు చెప్పారు. ఇలాంటి రోజు చరిత్రలో మిగిలిపోయే రోజు ఇక్కడ మంత్రి నారాయణ సారు చేసిన కృషి, మన నెల్లూరు నగరానికి నారాయణ సారు ఎమ్మెల్యే కావడం, మంత్రి అవ్వడం, ఇక్కడ తెలుగు ప్రజలు, ఈ నగర ప్రజల అదృష్టం అని ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఖాదర్ బాషా మాట. అనేక రకాల ఇల్లులు కట్టారు. వాళ్ళకి ఇంతవరకు పట్టాలు లేవు. వాళ్ళు ఎక్కడికి పోయినా ఏ లోను కావాలన్నా మీకు పట్టా లేదు, మీకు ఎవరు లోన్ అని చెప్పారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డూప్లికేట్ పట్టాలు ఇచ్చింది. ఇవే పట్టాలని పెద్ద ప్రోగ్రాం చేసి వాళ్ళకి అందరికి పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు ఎక్కడ తీసుకుపోయినా ఇవి పనికి రావని చెప్తారు. అలాంటి అలాంటి దాన్ని నారాయణ సారు ఎలక్షన్లో అంతా ఎలక్షన్లో క్యాన్వాస్ చేసేటప్పుడు, వార్డులో తిరిగేటప్పుడు ఒక ప్రామిస్ చేశారు, మేము గెలిస్తే తప్పకుండా మీకు పట్టాలు ఇస్తామని చెప్పారు. కానీ అలాంటి చోట పట్టాలు రాని చోట తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆయన సీఎం అవగానే ఆ పట్టాల కోసం నారాయణ సారు ప్రయత్నించడం జరిగింది. నారాయణ సారు మాట చంద్రబాబు నాయుడికి వేదం. నారాయణ సార్ చెప్పగానే పట్టాలని అక్కడ భగత్ సింగ్ కాలనీ పట్టాలని క్యాబినెట్ లో పెట్టి వెంటనే పట్టాలను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు చూసి పట్టాలు శాంక్షన్ అయినని భగత్ సింగ్ కాలనీ వాళ్ళు పండగ చేశారు. అనేక పాలాభిషేకాలు నారాయణ సారికి చేశారు, చంద్రబాబు నాయుడు గారికి చేశారు. చంద్రబాబు నాయుడు గారికి నారాయణ సారికి ధన్యవాదాలు చెప్పారు. ఇలాంటి రోజు చరిత్రలో మిగిలిపోయే రోజు ఇక్కడ మంత్రి నారాయణ సారు చేసిన కృషి మన నెల్లూరు నగరానికి నారాయణ సారు ఎమ్మెల్యే కావడం, మంత్రి అవ్వడం ఇక్కడ తెలుగు ప్రజలు, ఈ నగర ప్రజల అదృష్టం అని ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఖాదర్ బాషా మాట.
ఈరోజు Nellore city forty seven division అలాగే నలభై తొమ్మిది ఇక్కడ నాలుగు కూడలి మధ్య మునుముడు బస్టాండ్ సెంటర్లో ఇక్కడ నారాయణ సార్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మా మహిళా టీం అయితేమి, బూత్ కన్వీనర్, బిఎల్ఏలు, అలాగే యూత్ టీము, అలాగే స్థానిక ప్రజలు, అలాగే మన మార్వాడీలు అందరూ కలిసి ఇక్కడ అన్ని అనేక మతాలు ఇక్కడ అందరూ మనం చేరి ఈరోజు నారాయణ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాం. ఇక్కడ ఈరోజు పాలాభిషేకం చేసి అలాగే భారీ కేక్ కట్ చేసాం. ఎందుకంటే ఈరోజు పేదల కళ, నలభై ఏళ్ల పేదల నిరుపేదల కళ ఈరోజు నెర నెరవేరింది. ఎన్నో రాజకీయాల పార్టీలు వచ్చాయి, ఎంతో మంది అధికారులు చేపట్టారు, ఒక్కరు కూడా శాశ్వత పట్టా ఇప్పించే దాఖలాలు లేవు. ఈ రోజు రాష్ట్ర మంత్రి వర్యులు పొంగూరు నారాయణ సార్ గారు ఆ కేబినెట్ లో వెంటనే కేబినెట్ సమావేశాలు ఆమోదం పొందించి పద్నాలుగు వందల ఇళ్ల స్థలాలకి శాశ్వత పట్టాలు ఇప్పించడం ఇది ఒక నెల్లూరు చరిత్ర. ఇటువంటి చరిత్ర ఇప్పటి వరకు ఎక్కడ కని విరిగిన చరిత్ర ఇది. ఈ రోజు ఇది ఇది శాంపిల్ మాత్రమే. ఇంకా అనేక పట్టాలు కూడా ఐదు వేల పట్టాలు అని నారాయణ సార్ ఒక దృక్పథంతో ఐదు వేల పట్టాలు, శాశ్వత పట్టాలు ఈ రోజు మనకి నెల్లూరు సిటీకి పేదల ప్రజలకి కల నెరవేరేలా ఈరోజు అది కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే నలభై తొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ గారు ఖాదర్ బాషా ముఖ్య అతిథులుగా ఇక్కడ విచ్చేస్తున్నారు. మేమందరం కలిసి ఇక్కడ బాబర్ జాన్ గారు ఇక్కడ అందరూ మనం కలిసి మేమందరం ఈ రోజు ఘనంగా ఈ వేడుకలు జరుపుకుని సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇక నెల్లూరు సిటీ మొత్తం ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ వైపు చూసినా ఇక్కడ భగత్ సింగ్ కాలనీ వైపు పరిగిస్తుంది. అన్ని రహదారులు భగత్ సింగ్ వైపు కాలనీకి పరిగిస్తున్నారు. ఇప్పుడు అందరూ అక్కడ అందరూ చూస్తున్నారు. పద్నాలుగు వందల పట్టా ఇల్లులు ఇచ్చిన జనాలు ఏ విధంగా ఆనందంగా ఉన్నారని ప్రతి ఒక్కరు ఈ రోజు అక్కడ ఈ రోజు పెద్ద భారీ కార్యక్రమం మన మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రి వర్యులు ఈ రోజు చేపడుతున్నారు. అందుకు.
నెల్లూరు సిటీ మొత్తమే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి జీవోని తీసుకొని వచ్చి సా ఎక్కడో కట్టల మీద వేసుకొని ఉన్న ఇళ్లకు కూడా ఒక జీవోని తీసుకొని వచ్చి క్యాబినెట్ లో పాస్ చేయించి ఎంతో శ్రమ పడినటువంటి పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు సుమారు నాలుగు వందల పద్నాలుగు వందల కుటుంబాలు భగత్ సింగ్ కాలనీలో ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ రోజు వాళ్ళకి శాశ్వతమైనటువంటి నిజమైనటువంటి జనైనటువంటి పట్టాలు వాళ్ళకి ఇచ్చి ఈ రోజు వాళ్ళని ఆదుకున్నందుకు పొంగూరు నారాయణ గారికి అయితేనేమి, అదే అదే విధంగా ఈ జీవో పాస్ చేసిన.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.